మన దేశంలో ఎప్పటికీ క్రెడిబిలిటీ పోని సంస్థ ఏదైనా ఉందంటే యూపీఎస్సీ మాత్రమే. కష్టపడి చదివితే పేదవాడైనా కలెక్టర్ కావచ్చు, లేదంటే ఐపీఎస్ కావచ్చు అనే నమ్మకం ఉండేది. కానీ ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ బాగోతాలు చూసిన తర్వాత యూపీఎస్సీ కూడా కరప్ట్ అయిపోయిందా అనే అనుమానం రాక మానదు. ఎందుకంటే ఆమె లీలలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఆమె తండ్రి ఫ్రాడ్, ఆమె తల్లి కూడా పెద్ద క్రిమినల్ అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. పూణేలో అసిస్టెంట్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఆమె అతిగా ప్రవర్తించారు. ఉన్నతాధికారుల అనుమతి లేకుండానే ఏకంగా కింది స్థాయి అధికారులను ఆమె ఆమె తండ్రి ఏకంగా ఆడి కారుకు రెడ్ బ్లూ బీకన్ లైట్లు ఏర్పాటు చేయించుకున్నారు. ఆ తర్వాత వీఐపీ నెంబర్ కూడా పెట్టించుకుంది ఆమె. ఇది కాకుండా ఏకంగా మహారాష్ట్ర ప్రభుత్వం అనే గవర్నమెంట్ స్టిక్కర్ కూడా వేసేసుకుంది. ఇక ఇవేవి కాకుండా తనకు వీఐపీ ట్రీట్మెంట్ కావాలని, అధికారిక ఛాంబర్ ఏర్పాటు చేయాలని కింది స్థాయి కార్యదర్శి మీద ఒత్తిడి తెచ్చారు. ఐఏఎస్ కావడంతో ఆయనకి ఏం చెప్పాలో తెలియక భయపడేవారు. వాస్తవానికి ఉన్నతాధికారుల అనుమతి లేకుండా ఏదీ చేయడానికి ఉండదు. ఇక ట్రైనింగ్ సమయంలో అసిస్టెంట్ కలెక్టర్కు ఎలాంటి అదనపు హోదాలు, హంగులు ఉండవు. సొంతంగా ఏర్పాటు చేసుకుంటే చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. కానీ ఆమె తండ్రి ఓ అధికార పార్టీ తరపున ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. అలాగే గతంలో ఉన్నత పదవుల్లో పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయన కూడా ఒత్తిడి చేసేవారు. అంతేకాదు, పూణే అడిషనల్ కలెక్టర్ అజయ్ మోరే లేనప్పుడు మొత్తం గదిని ఆమె ఆక్రమించుకుంది. దీంతో ఆయనకు ఈ విషయం తెలియడంతో కలెక్టర్ డాక్టర్ సుహాస్ కు ఫిర్యాదు చేశారు. సదరు కలెక్టర్ మహారాష్ట్ర సీఎస్ దృష్టికి తీసుకెళ్లారు. ట్రైనీగా ఉన్న పూజ ఇష్టం వచ్చినట్లు చేస్తుందని, నిబంధనలు పాటించడం లేదని తన కారు నుంచి గది వరకు అన్నింటిపైన ఫిర్యాదు చేశారు. ఇది కాస్త మీడియాకు లీక్ అయింది. దీంతో ట్రైనీ ఐఏఎస్ అతి కోరికలంటూ వచ్చిన వార్తతో ప్రభుత్వం ఇరుకున పడింది. వెంటనే పూణే నుంచి వాసిం జిల్లాకు బదిలీ చేశారు. అక్కడ కూడా ఆమెకు పనిష్మెంట్ ఇచ్చేలా పదవిచ్చారు. సూపర్ న్యూమరరీ పోస్టులో అసిస్టెంట్ కలెక్టర్గా ఉంటారు. అంటే ఎలాంటి పని లేకుండా ప్రొబేషన్ పూర్తి చేయాలన్నమాట. చూస్తూ ఆమె నేర్చుకోవాలంతే. అయితే ట్రైనీ ఐపీఎస్ గా ఉన్న పూజ అసలు ఎలా ఎంపికైందని ఓ వ్యక్తి సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టాడు. అక్కడ నుంచి అసలు కథ ప్రారంభమైంది. ఆమె రెండు వేల ఇరవై మూడు బ్యాచ్ ఆఫీసర్. తనకు కంటి మానసిక సమస్యలున్నాయని ఉద్యోగంలో చేరే సమయంలోనే అఫిడవిట్లు ఇచ్చారు. మరి ఎలా ఎంపికైంది అనేది మొదటి అనుమానం. ఇది కాకుండా యూపీఎస్సీ కోసం టెస్టులు చేయించుకోవాలని అధికారులు పిలిచారు. మొదటిసారి ఢిల్లీలో ఎయిమ్స్ లో టెస్టులు చేయించుకునేందుకు వెళ్లి వెనక్కి వచ్చేసింది. ఎందుకంటే కరోనా ఉంది అని తాను రానని చెప్పింది. ఆ తర్వాత టెస్టులే చేయించుకోలేదు. ఆరు సార్లు పిలిచినా కూడా వెళ్లలేదు. కంటి సమస్యల గురించి కూడా పరీక్షలు లేకుండానే సివిల్ సర్వీసెస్ అపాయింట్మెంట్ ఫామ్ నింపేసింది. వాటిని ఎలా కమిషన్ ఆమోదించింది? ఐఏఎస్ గా ఎలా ఎంపికైందనేది రెండవ అనుమానం. దీంతో ఆమె వైద్య పరీక్షలపై ఫిర్యాదులు వెలువడడంతో యూపీఎస్సీ పరువు బజారున పడింది. ఎందుకంటే దేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యున్నత ప్రమాణాలు, విశ్వసనీయతతో నడిచే ఏకైక సంస్థ ఇది. కానీ మోడీ హయాంలో దీని పరువు కూడా తీసేసినట్టయింది. ఎందుకంటే పూజా ఖేద్కర్ మరో లీల బయటకొచ్చింది. పూజా ఖేద్కర్ కు సివిల్స్ లో వచ్చిన ర్యాంకు ఎనిమిది వందల నలభై ఒకటి. ఆమె తండ్రి పెద్ద కోటీశ్వరుడు. ఎన్నికల సమయంలో సమర్పించిన అఫిడవిట్ లో తన ఆస్తి నలభై కోట్లని చెప్పాడు. బహిరంగంగా మార్కెట్లో వాటి విలువ నూట యాభై కోట్లకు పైనే ఉంటుంది. వారింట్లో ఆడి కార్లు కూడా ఉన్నాయి. మరి బీసీ అయిన పూజకు క్రిమీ లేయర్ వర్తిస్తుంది. అంటే ఆమెకు రిజర్వేషన్ వర్తించదన్నమాట.
మరి ఐఏఎస్ ఎలా వచ్చిందనేది పెద్ద ఆరోపణ. ఎందుకంటే ఆమె నాన్ క్రిమిలేయర్ సర్టిఫికెట్ ను సివిల్ సర్వీసెస్ అధికారులకు సమర్పించింది. ఇక తన ఆస్తి కూడా ముందే ఇరవై కోట్లు ఉన్నట్లు డిక్లేర్ చేసింది. ఆ తర్వాత నకిలీ ధృవీకరణ పత్రాలు సమర్పించి బీసీ కోటాలో ఐఏఎస్ సాధించారనే ఆరోపణలున్నాయి. అయినా కూడా రెండు వేల ఇరవై మూడు బ్యాచ్లో ఆ ర్యాంకుకు ఐఏఎస్ బీసీకి వచ్చిందా అనే అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. అంటే ఏదో పెద్ద అవినీతి జరిగిందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో కేంద్ర ప్రభుత్వం ఇరకాటంలో పడింది. జాతీయ పత్రికలే కాదు, టీవీలు కూడా ట్రైనీ ఐఏఎస్ పై కథనాలు ప్రసారం చేశాయి. కోటీశ్వరరాలైన పూజకు ఐఏఎస్ ఎలా వచ్చింది, సివిల్ సర్వీసెస్ సంస్థ కూడా కంపు కొట్టుకుపోయిందా అనే ఘాటైన విమర్శలొచ్చాయి. దీంతో ప్రధానమంత్రి కార్యాలయం వెంటనే విచారణకు ఆదేశించింది. ఎందుకంటే ఇది దేశ ప్రతిష్టాత్మక సంస్థకు సంబంధించిన విషయం. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి అత్యంత నిజాయితీగా నియామకాలు జరిపే సంస్థ యూపీఎస్సీ. అంతేకాదు, దేశ భవిష్యత్తులో కీలకమైన అధికారులను ఎంపిక చేసే బాధ్యత ఉన్న సంస్థ. ఇప్పుడు ఇతర సంస్థలాగే భ్రష్టు పట్టిపోతే ఈ దేశాన్ని ఎవరూ కాపాడలేరు. దీంతో పూజ ఎలా ఎంపికైంది, ఆమెకు వచ్చిన మార్కులెన్ని, ఆమెను ఇంటర్వ్యూ చేసిన ప్యానెల్ ఎవరు, ర్యాంక్ ఎలా ఇచ్చారు, health certificate, non creamy layer certificate లాంటి వివరాలను రాబట్టే ప్రయత్నం మొదలుపెట్టింది. ఇంతలో పూజకు సంబంధించిన ఆస్తుల వివరాలు బయటకొచ్చాయి. ఆమె ఇచ్చిన వివరాల ప్రకారం పూజకు ఐదు ప్లాట్లున్నాయి. వాటి విలువ ఇరవై రెండు కోట్లు. ఇది బహిరంగ మార్కెట్ విలువ. ఇక అహ్మద్ నగర్ లో, పూణేలో పెద్ద రెండు అపార్ట్మెంట్లున్నాయి. వీటి విలువ కోటి పైన ఉంటుంది. ఇవి కూడా ఆమె పేరు మీద ఉన్నాయి. వీటి ద్వారా రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపుగా యాభై లక్షల రూపాయలను సంపాదించారు పూజా ఖేద్కర్. ఇక ఖరీదైన మహాలుంగేలో పదహారు కోట్ల విలువ చేసే ఆస్తితో పాటు తల్లికి ఇరవై రెండు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఇంత ఆస్తి ఉన్న పూజకు నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికెట్ ఎవరిచ్చారు, దాన్ని యూపీఎస్సీ ఎలా ఆమోదించింది అనేది పెద్ద మిస్టరీ. ఎందుకంటే నాన్ క్రిమీ లేయర్ కింద ఓబీసీ అభ్యర్థులు రిజర్వేషన్ పొందాలంటే ఏడాదికి సంపాదన ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉండాలి. కానీ ఈమె ఆస్తులే కోటాను కోట్లున్నాయి. అది కూడా స్వయంగా పూజనే రాసిచ్చిన అఫిడవిట్లో ఉన్నాయి. ఐఏఎస్ సరే, మరి ఆమె డిగ్రీ మాట ఏమిటి, అది కూడా నకిలీదేనా అనే కమెంట్స్ కూడా వచ్చాయి. ఎంబీబీఎస్ లో కూడా తప్పుడు ధృవీకరణ పత్రాలు సమర్పించి చేరిందనే అనుమానాలు కూడా మొదలయ్యాయి. ఎందుకంటే పూణేలోని Shrimati Kashibai Navale medical college and general హాస్పిటల్లో రెండు వేల ఏడులో నాన్ క్రిమిలేయర్ ధృవీకరణ పత్రంతో సీట్ సంపాదించింది. మార్కులు ఆమెకు ప్రవేశ పరీక్షల్లో బాగానే వచ్చాయి. రెండు వందలకు గాను నూట నలభై ఆరు వచ్చాయి. దీంతో నాన్ క్రిమిలేయర్ సర్టిఫికెట్ తో సీటు పొందింది. మామూలుగా అయితే ఎంబీబీఎస్ ఆ మార్కులతో అయితే రాదు, కేవలం ఆ సర్టిఫికెట్ వల్లే ఎంబీబీఎస్ సీటు సంపాదించింది. ఇక రెండు వేల పన్నెండులో ఎంబీబీఎస్ పూర్తి చేసింది. దీంతో ఆమె సీటు పొందిన విధానం కూడా తప్పుడు పద్ధతుల్లోనే అని తేలిపోయింది. ఇక ఇప్పుడేమో మరో వివాదం ముసిరింది. అదేమంటే తనకు తానుగా పూణే జిల్లా అసిస్టెంట్ కలెక్టర్ గా ఉన్న సమయంలో తన సొంత ఆడి కారుకు ఆమె వీఐపీ నంబర్ ప్లేట్ వాడేసింది. ప్రభుత్వ స్టిక్కర్ను కూడా వేసేసుకుంది. ఇక ఏకంగా ఎరుపు నీలం రంగు లైట్లు కూడా పెట్టించేసుకుంది.
ఇది నేరాతి నేరం. దీనిపై కేసు కూడా నమోదైంది. అలాగే ఆ కారు మీద ఏకంగా ఇరవై ఒక్క చలాన్లున్నాయి. ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడుతూ తాను ప్రభుత్వ అధికారినని పోలీసులను బెదిరించి తప్పించుకుంటున్నారని తేలడంతో మరో కేసు కూడా నమోదైంది. కారు జప్తు చేసేందుకు పోలీసులు ఆమెకు నోటీసులు కూడా జారీ చేయగా డ్రైవర్ చతుర్సింగితో కారును పోలీసులకు అప్పగించింది. కానీ ఒరిజినల్ పత్రాలు ఇవ్వకుండానే డ్రైవర్ వెళ్లిపోయాడు. పోలీసులు అడిగితే మేడం నాకు ఇవ్వలేదు సార్ అని చెప్పేశాడు. ఇదంతా ట్రైనీ ఐపీఎస్ పూజా ఖేద్కర్ లీలలు. ఇవన్నీ ఒకెత్తైతే ఈమె తల్లి పెద్ద క్రిమినల్ అని తేలింది. పూణేలోని కొంతమంది రైతులతో పూజా తల్లి మనోరమ రౌడీజం చేస్తూ వీడియో చిక్కింది. ఆమె రైతులను బెదిరించి భూ కబ్జాలకు పాల్పడిందనే ఆరోపణలు మొదలయ్యాయి. ఎందుకంటే తుపాకీ చూపించి రైతులను బెదిరిస్తున్న ఆమె వీడియో వైరల్ గా మారింది. అసలు ఆ తుపాకీ ఎవరిది, ఆమె ఎందుకు ఇలా దుర్వినియోగం చేసిందనే దానిపై పోలీసులు కేసు పెట్టారు. కానీ మనోరమ మాత్రం తెలివిగా ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కాగానే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పారిపోయింది. ఇక ఆమె తండ్రి కూడా అంతకుముందే పారిపోయాడు. వీరిద్దరి కోసం ఇప్పుడు ప్రత్యేక బృందాలు వెంటాడుతున్నాయి. ఇక పూజా ఖేద్కర్ ఐఏఎస్ కేటాయింపుపై కేంద్రం ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ విచారణ చేస్తోంది. పది రోజుల్లో నివేదిక సమర్పించాలని కేంద్రం ఆదేశించింది. ఈ మేరకు విచారణ జరుగుతూనే ఉంది. మరోవైపు ఇదే విషయంపై పూజను నిలదీస్తే మాత్రం నాకు మాట్లాడేందుకు అనుమతి లేదు, నేనేమి తప్పు చేయలేదని బుకాయిస్తోంది. దీంతో యూపీఎస్సీ ఇప్పుడు ఇరకాటంలో పడ్డట్టయింది. ఒకవేళ పూజ తప్పు చేసినట్లయితే రుజువైతే ఆమె ఐఏఎస్ కోల్పోతుంది. ప్రభుత్వాన్ని మోసం చేసినందుకు క్రిమినల్ కేసును ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇటు ఆమె తండ్రి మాత్రం పరారీకి ముందు మీడియాతో మాట్లాడాడు. నా కూతురు తప్పు చేయలేదు, కూర్చోడానికి కుర్చీ అడగడం తప్పేనా? మేము నిబంధనల ప్రకారమే వ్యవహరించాం. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికెట్ పై ఆధారాలు సమర్పించనున్నారు ఆయన. అయితే ఇప్పుడు మరో ఐఏఎస్ అధికారి వ్యవహారం కూడా బయటకు వచ్చింది. తప్పుడు పత్రాలు సమర్పించి సులువుగా సివిల్ సాధించొచ్చా అనేంతగా వ్యవహారం ముదురుతోంది. రెండు వేల పదకొండుకు బ్యాచ్కి చెందిన మాజీ ఐఏఎస్ అభిషేక్ సింగ్ గత ఏడాది పదవికి రాజీనామా చేశారు. ఎందుకంటే ఈయన లోకోమోటర్ వైకల్యం ఉందని వికలాంగుల కోటాలో ఐఏఎస్ పొందారు. కానీ ఇప్పుడు ఈయన జిమ్ములో కసరత్తులు, రీల్స్ లో డాన్సులు చేస్తున్నారు. వైకల్యం ఉంటే ఇలా డాన్స్ మూమెంట్లు ఎలా సాధ్యం? ఆయన తప్పుడు అఫిడవిట్ సమర్పించి ఉద్యోగం సంపాదించి ఉంటారనే డౌట్స్ మొదలయ్యాయి. కానీ ఆయన మాత్రం రిజర్వేషన్లు వ్యతిరేకించే వారే తప్పుగా మాట్లాడుతున్నారు, ఐఏఎస్ సాధించడం ఎంత కష్టమో మీకు తెలియదు, నేను నిజాయితీగా ఉద్యోగం పొందానని ఎక్స్ లో పోస్ట్ పెట్టేశారు. దీంతో అతని సర్టిఫికెట్ను బయటకు తీసే పనిలో పడ్డారట అధికారులు. అసలు యూపీఎస్సీలో ఏం జరుగుతుంది, మనం వినేంత స్ట్రిక్ట్ ఏమీ లేదా అనే అనుమానాలు మొదలయ్యాయి. ఇప్పటికైనా తప్పులు సరిదిద్దుకొని గొప్ప పేరును కొనసాగించేలా ప్రక్షాళనలు మొదలు పెట్టాలని యూపీఎస్సీని కోరుతున్నారు విద్యార్థులు, ప్రజలు.